Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మట్టలు ఎలా చేపించుకోవాలి, ఎప్పుడు చేపించుకోవాలి అనేది నేను మీ అందరికీ చెప్పబోతున్నాను. ఫస్ట్ నేనైతే చేపించుకుంటున్నాను. సంవత్సరాలకి ఒకసారి అయితే చేపించుకుంటాం మా దాంట్లో. ఫస్ట్ వచ్చేసి మన పాత మెట్టలు తీసుకొని వెళ్తారు గోల్డ్ షాప్ అతను. తీసుకెళ్ళి వన్ అవర్ అలా టైం తీసుకొని మళ్ళీ కొత్తవి చేసుకొని తీసుకొని వస్తారు. సో ఈ మట్టలు అనేవి ఐదు సంవత్సరాలకు ఒకసారి చేపించుకోవచ్చు, తొమ్మిది సంవత్సరాలకు ఒకసారి చేపించుకోవచ్చు. నేను మాత్రం ఫస్ట్ టైం కాబట్టి ఐదు సంవత్సరాలకు చేపించుకుంటున్నాను. సో ఇలా ఇవి చేపించుకునే ముందు మా దాంట్లో సార పెట్టాలి. సార అంటే సకినాలు లడ్డూలు పెట్టాలి ఫస్ట్ టైం కాబట్టి. సకినాలు చూసారా పెద్ద పెద్దగా చేస్తాము, లడ్డూలు కూడా పెద్దగా చేస్తారు మా దాంట్లో వచ్చేసి. మా దాంట్లో అంటే రావుస్ కాబట్టి మేము ఇలానే చేస్తూ ఉంటాము. ఇంకా పసుపు కుంకుమ సార కూడా అవి పెడతారు. ఫస్ట్ అయితే ముత్తైదులందరినీ పిలుస్తాం మేము. అంటే మన కులపోళ్ళు ఉంటారు కదా, మన పాలోళ్ళు అయినా కులపోళ్ళు అంటారు కదా, మన క్యాస్ట్ వాళ్ళు అంటే దగ్గర వాళ్ళని కూడా పిలుచుకుంటాము మేము. మేమైతే మా వాళ్ళని అందరినీ పిలుచుకున్నాము. పిలుచుకొని మనకు వరుస ఉన్న వాళ్ళని అంటే అమ్మమ్మ లేక అత్తమ్మ వాళ్ళని పిలుచుకొని తోడు కూర్చోబెట్టుకుంటాము. నాకైతే అత్తమ్మ వచ్చింది, తను కూర్చుంది పక్కన అయితే. సో ఇది అనేది ఎట్లా అంటే మనం ఫస్ట్ కొత్త బట్టలు వేసుకోకుండా కూర్చున్నప్పుడు మనం పెళ్ళిలో ఉంటుంది అంటే లగ్గం చీర ఉంటుంది కదా, ఆ చీర కట్టుకొని కూర్చోవాలి. కూర్చున్న తర్వాతకి మనం మొత్తం ఇదంతా అయిపోయే తర్వాతకి మట్టలు పెట్టుకున్న తర్వాతకి మనం అత్తగారింటికి వెళ్ళేటప్పుడు అప్పుడు కొత్త బట్టలు అమ్మ నాన్న ఇద్దరు పెడతా ఉంటా పెడతారు. అది కట్టుకొని మనం అత్తవారింటికి వెళ్ళాలి అన్నట్టు. ఫస్ట్ టైం. సెకండ్ టైం అయినా మనం సెకండ్ టైం మళ్ళీ చేపించుకుంటాంగా, అప్పుడు కొత్త బట్టలు వేసుకోవాలి ఇంకా, ఓకేనా. సో ఇప్పుడు వీళ్ళందరూ ముత్తైదులు అందరూ బొట్టు పెట్టి మనల్ని అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు అన్నట్టు. ఎలా అంటే ఇప్పుడు ఫస్ట్ మెట్టలు ఉంటాయి కదా, అది గ్లాస్లో ఉంది చూసారా, గ్లాస్లో కళ్ళు ఉంటుంది. ఆ కళ్ళలో ముంచి వాళ్ళు పెట్టుకొని చూస్తారు. అందరు పెట్టుకొని చూసాక ఫైనల్గా మనకు పెడతా ఉంటారు, అంటే మట్టలు చేయించుకున్న వాళ్ళకి పెడతా ఉంటారు. సో తోడు అనేది ఒక్కరు కూర్చోకుండా మనకు ఆనవాతిగా వస్తుంటుంది కదా వెనకటి నుంచి. సో అలా తను పక్కన కూర్చోబెట్టుకొని చేయించుకుంటారు. సో మా దాంట్లో అయితే ఇలానే చేస్తూ ఉంటాము. అందరు ఎలా చేస్తారు అనేది కామెంట్ మాత్రం చేయండి. మా వీడియో మొత్తం చూడండి, చూసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో నాకైతే చాలా బాగా అనిపించింది. మా లక్కీ అయితే మా మమ్మీకి ఫంక్షన్ చేస్తున్నారు ఏంటి అని అంటే కొత్తగా అనిపించింది, ఎప్పుడు చూడలే కదా. సో నాకు కూడా చాలా బాగా అనిపించింది. మా చూ మాకు అందరు చుట్టాలంటే మా పక్కన వాళ్ళు అందరు వచ్చారు, చాలా హ్యాపీగా అనిపించింది. చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం, చిన్నగా అయినా కానీ చాలా మంచిగా అనిపించింది. సో మట్టెలు ఫంక్షన్ అంటే చాలా మంచిగా అనిపించింది నాకైతే, అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. సో అందరు పిన్ని వాళ్ళు, వదిన, అత్తయ్య, పెద్దమ్మ వాళ్ళందరూ వచ్చారు. పిన్ని గిట్లా వచ్చి మంచిగా ఆశీర్వదించి వెళ్ళారు నన్ను అయితే. నాకైతే చాలా బాగా అనిపించింది అసలు.
సో మట్టలు అంటే ఇంత బాగా చేస్తారు అనిపించింది. మా లక్కీ అయితే ఇంట్లోకి బయటకు తిరగడమే సరిపోయింది. ఫైనల్గా అయితే గ్లాస్ తన్నేసింది, కళ్ళు గ్లాస్ ఉంది కదా, నా సారీ మొత్తం పడిపోయింది. అసలు ఒక్కటే చికాకు చికాకు చేస్తుంది. ఇక మట్టలు తీసుకొచ్చారు, తీసుకొచ్చి అయితే పెట్టి చూసారు మేము అన్నట్టు. మట్టలు పెట్టిన తర్వాతకి అందరూ ఆశీర్వదించారు అన్నట్టు. అందరూ అక్షింతలు వేసి మళ్ళీ బొట్టు పెట్టి ఆశీర్వదించి అక్షింతలు వేస్తారు ఫైనల్గా. సో అందరూ ఒక్కొక్కరుగా వచ్చి ఆశీర్వదించడం అయితే సరి జరిగింది. సో తిని వచ్చేసి మా పిన్ని అన్నట్టు, మా అమ్మ వాళ్ళ తోటి కోడలు, తిను కూడా పిన్నినే అవుతుంది. సో అందరూ వచ్చారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే అసలు. సో చా ఒక మెమరీగా ఉంటుందని చెప్పేసి నేను ప్రతి ఒక్కటి వీడియో తీసుకున్నాను అసలు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ రావు కదా ఈ ఛాన్సెస్ అని చెప్పేసి నేను మాత్రం వీడియో తీయమన్నాను. సో మన అంటే మన ఫీలింగ్స్ను ఒకరేమో అనుకుంటారని చెప్పేసి మనం అలా అనుకోవద్దు కదా అని చెప్పేసి నేను మాత్రం ఎవరు ఎలా ఫీల్ అయినా మంచిదే కానీ అని చెప్పేసి నేనైతే వీడియో అయితే తీసుకున్నాను. అందరు కూడా స్టిల్స్ బాగానే ఇచ్చారు, ఎందుకంటే మన లేడీస్కి ఫొటోస్ అంటే అందరికీ ఇష్టమే. సో ఎవరు ఏమనలేదు, ఇంకా అందరు కోఆపరేట్ చేశారు నాకైతే. తినొచ్చి మా అమ్మ, మా డాడీ కూడా వచ్చారు, ఇద్దరు కలిసి ఆశీర్వదించాలి అని. మా అమ్మ నాన్న బ్లెస్సింగ్స్ ఎప్పుడు నాకు ఉండాలి అని, ఎప్పుడు ఇంత హ్యాపీగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. వాళ్ళు కూడా నన్ను అలాగే ఉండాలని దీవించారు ఇద్దరు కూడా. మా వీడియోని ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మా హస్బెండ్ వచ్చారు, తినేసి మా హస్బెండ్. చూసారా కళ్ళు మొత్తం ఆరబోసేసింది చీర మీద. ఇంకా నాకైతే ఫుల్ కోపం వచ్చిందండి, మీరు ఏమన్నా అనుకోండి అసలు నాది అసలు పెళ్లి చీర కదా, చెప్పండి మీరు అలా చేస్తారా? మా హస్బెండ్ దగ్గర అయితే కాలు మొక్కాను, పెళ్ళప్పుడు ఏమో మొక్కాను, నెక్స్ట్ మళ్ళీ యానివర్సరీ అప్పుడు మొక్కాను, ఇప్పుడు నా నెక్స్ట్ థర్డ్ టైం మొక్కడం. తిను మా పిన్ని కొంచెం లేట్గా రావడం వల్ల కొంచెం లేట్ అయింది. ఇది వచ్చేసి ఫైనల్ పిక్ అన్నట్టు. ఇంకా కొంతమంది మిస్ అయ్యారు, వెళ్ళారు. మా ఫ్యామిలీ పిక్, మా క్యూట్ లక్కీ గాడు, మా హస్బెండ్, మా నానమ్మ, అమ్మమ్మ. రైట్ సైడ్లో ఉంది అమ్మమ్మ, లెఫ్ట్ సైడ్లో ఉంది మా నానమ్మ. మా అమ్మ నాన్న వాళ్ళు బట్టలు పెట్టారు. ఫైనల్ లాస్ట్ పిక్ ఇది. ఎలా ఉంది నా ఫోటో? మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సో ఇంకా ఫంక్షన్ మొత్తం అయిపోయింది కదా, దావత్ స్టార్ట్ అయింది అన్నట్టు. దావతి అంటే ఏమేమి చేస్తాము అంటే మేము గుడాలు చేసి గుడాలు వేస్తారు. అంటే మొక్కజొన్నలు, ఇంకా బొబ్బర్లు, ఇంకొకటి శనగలు, ఈ మూడు కలిపి ఉడకబెట్టి చేస్తారు అన్నట్టు. మీరు చేస్తారో లేదో నాకు తెలియదు, కానీ మా దాంట్లో గుడాలు, సకినప్ప, లడ్డు, ఇంకా స్వీట్ అన్నం. స్వీట్ అన్నం అంటే ఏంటి, పులగం చేస్తాం మేము. పులగం చాలా ఫేమస్ మా దాంట్లో. పులగం చేస్తాము. చేసి కళ్ళు, స్ప్రైట్ అన్న థమ్స్అప్ అన్న కూల్ డ్రింక్స్ తెప్పిస్తాము. అన్నం కూడా చేస్తాము, పప్పు టమాటో, ఆలుగడ్డ టమాటో అట్లా చేసి పెడతాం అన్నట్టు. భోజనాలు పెట్టాలి అన్నట్టు చాలా మంచిది పెడతారంతా. సో మా మా వాళ్ళకైతే ఇది తినేసరికి సరిపోయింది ఇంకా. సో ఇంకా అన్నం తినలేదు. సో ఫైనల్గా అయితే అందరు చాలా బాగా ఎంజాయ్ చేశారు, బాగా సెలబ్రేట్ చేశారు. నాకు చాలా బాగా నచ్చింది. సో మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్.